మొట్టమొదటిసారిగా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం చాలా సంతోషంగా ఉంది నిజంగానే.
<laughs>
ఉద్దండులు ఫిల్మ్ ఇండస్ట్రీలో అతి తక్కువగా మాలాంటి జర్నలిస్టులకు దొరికే అవకాశం ఇది. చాలా సంతోషంగా ఉంది ఈ సందర్భంగా మిమ్మల్ని కలవడం.
ఏం లేదమ్మా, నేను కూడా అసలు ఏం ఇంటర్వ్యూలు ఎప్పుడు ఇవ్వను.
అవును.
కాకపోతే ఈ ఇంటర్వ్యూ అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం కదా. వ్యవస్థాపకుడు శ్రీ ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడటం, పెద్ద ఆయనతో నాకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకోవటం చాలా సంతోషంగా ఉందమ్మా.
అవును. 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 కానీ ఎంట్రన్స్లోనే రామారావు గారిది ఒక చిన్న విగ్రహంలో పెట్టి చుట్టూ అందులో వాటర్ది పెట్టారు, శంఖం పూరిస్తున్న ఒకటి.
<laughs> అవునమ్మా,
అది అదొకటి. లోపలికి వచ్చిన వెంటనే మళ్ళీ ఆ పెద్ద అయిందే ఒక పెద్ద ఇది పెట్టారు.
<laughs>
చాలా అసలు అంటే మీ అభిమానాన్ని ఈ విధంగా చూపించారని అనుకోవచ్చా నేను?
తప్పకుండానమ్మా. మీరు ఈ రెండు కూడా పిక్చరైజ్ చేసుకోండి అమ్మ, తప్పకుండా.
తప్పకుండా సార్.
ఆ మహానుభావుడు అంటే మాకు ఎనలేని గౌరవం అమ్మ. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆయన ఇంటికి ఫస్ట్ టైం వెళ్ళాను నేను. అప్పటి నుంచి ఇప్పటికీ నాకు అనుభవాలు పోవమ్మా.
మొట్టమొదటిసారి డెబ్బై నాలుగులో మీరు వారి ఇంటికి వెళ్ళానన్నారు.
ఇంటికి వెళ్ళాను.
మీరేమన్నారు, అసలు ఆయన ఏమన్నారు?
<laughs> నేను ఓసేతి కథ సినిమా తీశాను సార్, మీరు చూడాలి దాన్ని అని చెప్పి అడిగాను. తప్పకుండా చూస్తాను అని ఒకరోజు ఎప్పుడో మధ్యాహ్నం పూట చెప్పారు. వెళ్తే ఆయన మొత్తం కార్లు అన్ని కార్లు తీసుకుని ఆయన కుటుంబాన్ని అందరిని ఎక్కించుకుని వచ్చి శోభన శోభన్ బాబు గారి థియేటర్కి వచ్చి చూశారు. చూసి చాలా బాగుంది దట్టు అని నాకు బెస్ట్ విషెస్ చెప్పి వెళ్ళారు. ఆ తర్వాత వెళ్ళి తగులుకున్నాను, నా బెస్ట్ విషెస్ గురించి కాదండి, మీతో సినిమా తీయాలని వచ్చాను, అందుకని ముందు అది సింపుల్గా తీశానంటే కోపడ్డారు. లేదు లేదు, నేను ఇప్పుడు అసలు ఇప్పుడే వద్దనుకుంటున్నాను నేను, ఇంకా నువ్వేంటి మళ్ళా ఇప్పుడు నాకు అని అని తర్వాత నేను వారం రోజులు అలాగే తిరిగాను. సరే అన్నారు. అలాగే మొదలుపెట్టామమ్మా.
మొట్టమొదటి సినిమా ఎదురులేని మనిషి.
ఎదురులే మనిషి. రెండో సినిమా యుగ పురుషుడు.
కానీ సార్ మీరు I think మీకు పాతికేళ్ళు ఉన్నప్పుడే?
కాదమ్మా, నాకు ఇరవై ఒకటే ఇరవై ఒకటిలో ఆయన అప్రోచ్ అయ్యాను.
ఇరవై ఒకటే
ఇరవై రెండు వచ్చింది, తీశాను. పాతికేళ్ళకి ఆయనతో సినిమాలు అన్నీ రెండు సినిమాలు అయిపోయినట్టున్నాయి.
కానీ ఇరవై ఒక్క సంవత్సరాలకి అంత పెద్ద వ్యక్తితోటి, అప్పటికే ఆయనకి స్టార్డమ్ ఉంది, మీకేం భయం అనిపించలేదా సార్ వెళ్ళి అడగడానికి?
<chuckles> చాలా చాలా <laughs> నాకేం అనిపించలేదమ్మా, అనిపించలేదు. వెళ్ళాను, అడిగాను. చివాట్లు ఏం ముందే పెట్టేశారు. <laughs> నా గురించి కాదు మీ గురించి నేను ఎక్కువ ఆలోచిస్తాను, డబ్బులు పోతే ఎక్కడ చేస్తారు ఏంటి అని. ఆ తర్వాత కాల్ షీట్స్ ఇచ్చారు. ఆ తర్వాత రెండు సినిమాలు హ్యాపీగా జరిగినాయి. ఆయన మహానుభావుడు.
సార్ మీ ఫస్ట్ సినిమా అప్పుడు ఎదురులేని మనిషి అప్పుడు సరదాగా మీరు ఆ రోజు ఎంత హాయిగా గడిచిపోయి, ఎందుకంటే పాత రోజులు ఎప్పుడు గడిచిపోయిన రోజులు ఎప్పుడు చాలా చాలా బాగున్నాయని అనిపిస్తాయి ఎప్పుడైనా సరే.
అవును అవునమ్మా.
ఏదైనా ఒక చిన్న సందర్భం మాతో షేర్ చేసుకోగలుగుతారా?
ఆయన పుట్టినరోజు చేశానమ్మా నేను సెవెంటీ ఫైవ్లో మే ఆయన పుట్టినరోజు ఊటీలో నేను ఫెర్న్హిల్ ప్యాలెస్లో దించాను ఆయన్ని.
ఓహో!
ఏంటి ఇక్కడ ఈ మైసూర్ ప్యాలెస్ ఏంటి, మైసూరు మహారాజు గారి ప్యాలెస్ మనకి ఎందుకయ్యా, మనం హాయిగా వుడ్ల్యాండ్స్కి వెళ్దామే అన్నారు.
<laughs>
కాదండి, ఇది మైసూరు మహారాజా గారు ఇన్ని ఆనందిస్తారు అని చెప్పి చెప్పా. అందరం నేను వెంకటరత్నం కూడా అక్కడే ఉన్నాం, బాపీ గారు.
హ్మ్.
ఆ తర్వాత అక్కడ ఆ రోజు ఇట్లా మీ బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నామని చెప్పాం. చాలా హ్యాపీగా ఆ బర్త్డే సెలబ్రేషన్స్లో ఫోటో మీ వాళ్ళే పంపించారు నాకు.
అవునా సార్? <laughs>
చాలా మధురంగా జరిగిందమ్మా.
సార్.
అలాగే ఊటీలో ఉన్నప్పుడంతా రోజు కాఫీకి వెళ్ళేవాళ్ళం సాయంత్రం షూటింగ్ అయిపోయిన తర్వాత.
హ్మ్.
అన్నీ మధురాతి మధురమైన అనుభవాలు.
సో, కాఫీ ఆయన ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా.
బాగా బాగా ఎంజాయ్ చేస్తారు.
హ్మ్. <laughs> సార్, ఆయన్ని చూసి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, డబ్బుని ఆదా చేయడంలో కానీ, మనిషికిచ్చే గౌరవంలో కానీ, మీరు ఇన్‌స్పైర్ అయిన పాయింట్ అంటే ఏం చెప్తారు సార్?
అన్నీ ఎక్కువేనమ్మా ఆయన.
హ్మ్.
ప్రతిదీ డబ్బులు ఇవ్వటం కానీ ఖర్చు పెట్టడం కానీ చాలా లిమిటెడ్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది కానీ చాలా అవసరం అవసరం అనిపించారు.
హ్మ్. హ్మ్.
అలాగే ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళందరికీ అప్పుడప్పుడు పిలిచి డబ్బులు ఇస్తూ ఉంటాం.
హ్మ్.
పదహారు గంటలు ఆయనతోనే ఉండేవాడిని నేను,
ఆ! <laughs> ఆ!
వదిలిపెట్టకుండా. అంత మధురమైన వ్యక్తి అమ్మ ఆయన.
ఆయన ఎర్లీ మార్నింగే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు నిద్ర లేవడానికి, రెడీ అయ్యి అలా కూర్చుంటారని చెప్పని.
త్రీకి త్రీ ఫిఫ్టీన్కు లెగుస్తారమ్మా ఆయన. లేచి స్నానం చేసి ఆసనాలు చేసిన తర్వాత స్నానం చేసి ఆయన మేకప్ వేసుకుని కిందకు వచ్చి మేకప్ వేసుకుని ఆ తర్వాత ఫోర్ థర్టీకి అందరికీ ఇంటర్ ఇంటర్వ్యూస్ ఏమన్నా ఉంటే చేస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే చక్కగా స్క్రిప్ట్ రాసుకుంటా నాలాంటి అంటే కూర్చోబెట్టుకుని కబుర్లు చెప్తూ ఈ కథ ఎప్పుడు ఈ కథ ఎప్పుడు రాశాను, ఈ కథ ఏంటి అసలు ఏంటి అని కేవీ రెడ్డి గారి గురించి బాగా చెప్పేవారు ఆయన.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
కేవీ గారు ఈ కుర్చీ నాన్నగారి కోసం ఆయన కోసమే చేశాను, కేవీ గారి కోసం అని ఆయన కుర్చీలోనే కూర్చునేవారు ఆయన.
హ్మ్.
చచ్చిపోయారు అప్పటికి. చాలా మధురమైన వ్యక్తి.
ఆయనకి భక్తి ఎలా ఉండేది సార్ అప్పట్లో? ఎందుకంటే మాకు కలిసే అవకాశం రాలేదు. మీరంటే చాలా క్లోజ్ అసోసియేషన్ కాబట్టి మిమ్మల్ని అడిగి తెలుసుకోవడమే మా మేమంతా.
అవునమ్మా, భక్తి చాలా బాగుండేదమ్మా. ఆయన ప్రతిరోజు దాన్ని పూజ చేసుకునే వచ్చేవారు.
ఆ!
వెంకటేశ్వర స్వామినే బాగా కొలిచేవారు ఆయన.
మీకేమన్నా అంటుందా సార్ కొంచెం భక్తి ఆయనంటే?
నాకు బాగానే అంటిందమ్మా ఆయన.
అంటే మీ ఇలవేల్పు వెంకటేశ్వర స్వామేనండి లేకపోతే?
నా ఇరవై వెంకటేశ్వర స్వామి.
ఈరోజు మీరు ఈ స్థాయిలో ఉండడానికి ఎన్టీ రామారావు గారు ఎంతవరకు కారణం అంటే ఏం చెప్తారు సార్?
చాలా వరకు ఆయనే కారణం అమ్మా.
హ్మ్.
ఆయన దగ్గర నుంచే నేర్చుకున్నాను ఈ వ్యాపారం, డిసిప్లిన్ ఇవన్నీ. ఆ తర్వాత ఇంకెవరన్నా కారణం అంటే చిరంజీవి గారు.
హ్మ్.
ఆయన్ని కూడా మర్చిపోలేనమ్మా. చిరంజీవి గారిని కూడా ఆ భక్తి శ్రద్ధలు ఆయన ఆయన్ని ఆయన రామారావు గారిని కాల్చి పడపోస్తుంటారేమో ఈయన అనిపిస్తూ ఉంటుంది చూస్తూ ఉంటే.
హ్మ్. అప్పట్లో రెమ్యూనరేషన్స్ ఎంతుండేవి సార్? కొన్ని ఏళ్ల క్రితం మాట అది.
<laughs> నేను ఎదురులేనప్పుడు ఆయనకి లక్ష డెబ్బై ఐదు వేలు ఎంత ఇచ్చినట్టు గుర్తమ్మా,
అసలు అప్పట్లో లక్షలంటే ఇప్పుడు కోట్లతో సమానం.
సమానం.
అవును.
తర్వాత యుగ పురుషుడికి త్రీ ట్వంటీ ఫైవ్ ఇచ్చాను, త్రీ ఫిఫ్టీ ఇచ్చాను గుర్తులేదు.
ఇప్పుడు మనం హీరోల్ని బట్టి మన స్టోరీ రాసుకునే పద్ధతి ఇప్పుడు.
అవును,
అప్పట్లో సార్ మీరు ఒక ప్రొడ్యూసర్‌గా ఆహ్, ఆ!
అవును, ఆయనతోనే అసలు ఆయనతోనే ఆయన హావభావాలు, ఆయన మాట తీరు, ఆయన అన్నీ ఆయన మీదే బేస్ చేసి కథ తయారు చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఎదురులేమని చూడండి, యుగ పురుషుడు చూడండి.
కానీ తర్వాత మళ్ళీ మీరేం ఆహ్, ఆయన్ని బేస్ చేసుకొని ఆయన హీరోగా మీరు తర్వాత ప్రొడ్యూస్ చేయడానికి అవకాశం దొరకలేదా సార్? లేకపోతే
తర్వాత నేను ఇంకా ఆయన కొద్దిగా బిజీగా ఉన్నాను దత్తు అని అంటే నేను అప్పుడు నాగేశ్వరరావు గారితో తీస్తానని చెప్పి నాగేశ్వరరావు కృష్ణతో మొదలుపెట్టి అట్లా నేను ఆ వేలో వెళ్ళిపోయాను. ఆయన ఇంట్లోకి రాజకీయాల్లోకి వెళ్ళిపోయాను.
హ్మ్.
నేను కూడా రాజకీయాల్లో ఆయనతో పాటు వెళ్ళాను, పార్టీలో చేరాను, ఆయనతో పాటే ఉన్నట్టే లెక్క.
హ్మ్.
ఎప్పుడన్నా హైదరాబాద్ వస్తే నువ్వు రా తప్పకుండా అని మద్రాసు వచ్చినప్పుడు ఆయన ఫోన్ చేసేవారు.
హ్మ్.
అలా ఉండేది మా పరిచయం అంతా.
చెన్నై నుంచి హైదరాబాద్‌కి ఫిల్మ్ ఇండస్ట్రీ షిఫ్ట్ అయినప్పుడు ఆహ్, మన రామారావు గారి కాంట్రిబ్యూషన్ కానీ, అప్పుడు ఉన్న పరిస్థితులు ఏమన్నా ఒకసారి గుర్తు చేసుకునే అవకాశం ఉందా సార్ ఇప్పుడేమన్నా?
ఎందుకుండదమ్మా, నేను నాకైతే బాగా గుర్తే.
సార్.
ఆయనతో కలిసి తిరిగిన తిరుగుళ్ళు అవన్నీ.
హ్మ్.
షూటింగ్ లేకపోతే సరదాగా షాపింగ్కి వెళ్దాం పొద్దున్నే అనేవారు.
<laughs> ఏమి ఏం కొనేవారు సార్? బట్టలా?
ఆయన బట్టలే కొనేవారమ్మా.
ఆ!
ఆయనకంటే ఆయనకి ఆయన సొంత ప్రొడక్షన్ చేస్తూ ఉండేవారు కదా, ఆ ప్రొడక్షన్లోకి అన్నీ కలిపి ఇండియా సిల్క్ హౌస్కి వెళ్ళేవాళ్ళం.
హ్మ్. ఓహో!
అక్కడి నుంచి నేను ఆయన్ని అక్కడ నుంచోబెట్టి నేను గవిక్కిన పక్కకి వెళ్ళి స్వీట్స్ అవి తీసుకొచ్చి ఇచ్చేవాడిని, తీసుకునేవారు.
హ్మ్.
చాలా ఆనందంగా ఉండేదమ్మా.